Welcome to my channel Lankal model Shiva. Telangana రాష్ట్రం మహబూబ్నగర్ జిల్లా దేవరకద్ర. ఈ సంత వచ్చేసి ప్రతి బుధవారం కొనసాగుతుంది. మనకైతే ఒక కోడి అందుబాటులో ఉంది. వాటి రేటు ఎలా ఉందో తెలుసుకుందాం. కానీ ఆప్కో ఆప్కో. అన్నా, మీ పేరు?
నవీన్ కుమార్.
ఎవరు?
చేలేరు.
ఎంత చెప్తున్నారు?
68 చెప్పు.
68. ఎన్ని పళ్ళు ఉంది?
నాలుగు పళ్ళు.
ఏమన్నా గడయం గిట్లా?
రెండు సైడ్లు గలేం గ్యారెంటీ.
రెండు వైపులా అవుతుంది, కుడి ఎడమ. రైతులు ఎంత ఆడుతున్నారు?
రైతులు 55 అడిగి.
55 ఆడుతున్నారు. లాస్ట్ మీరు ఎంత ఇస్తారు?
65.
65. మీ ఫోన్ నెంబర్ చెప్తారా? మీ phone number?
81.
81.
47.
47.
68.
68.
56.
56.
09.
09. Friends, నాలుగు పళ్ళు అయితే ఉంది ఈ కోడే. గడమైతే రెండు వైపులా వెళ్తుందంట.
పని ఫుల్ గ్యారెంటీ.
ఫుల్ గ్యారంటీగా. నాలుగు పళ్ళకు వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
నాలుగు పళ్ళు 2 నెలల.
2 నెలలు అవుతుంది.